హలో, ఏ అత్తరా? అత్తను అత్తను. నీ భర్తకు రానా మామ? నేను వాళ్ళందరూ చెప్పినావా మరి? చెప్పు చెప్పు, అందరు చెప్పు, మళ్ళీ ఫీల్ అవుతారు కొంచెం చెప్ప కొంచెం చెప్పకపోతే. పైసలు సరిపోలేదు అంటే ఎట్లరా? దేవాలయం చేయాలని అప్పు చేయి. బర్త్డేలకు ఎట్లుంటుందిరా DHOOM Dham ఉండాలి కానీ. సరే నేను కొన్ని ట్రై చేస్తా, నువ్వైతే మళ్ళా నారాజు కాకుండా చూసుకో పిల్ల ఆడికి వచ్చినాక. అందరు చెప్పు జర, అందరికి మొత్తం గట్టిగా పంపించాల. మళ్ళా సంవత్సరం దాకా రా, అందరు నీ బర్త్డే కోసం వెయిట్ చేస్తుర్రు గట్టిగా ఉంటుందని. ఏ సరే మామ, నేను కొంచెం సెట్ చేస్తా. సరే అక్కడ వెళ్దాం తీ అందరం. ఓకే ఓకేరా. అమ్మా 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 ఓవా ఏడు మునిగి పిలిస్తే పడతలే, ఎడతలే పిలవాలని ఆ పని
ఏంటిదిరా కింద గడ్డి బాగా మొలిచిందని వీకుతాను. ఏంటిది
గట్టి ఉన్నాడు పొలకుంటా ఇక చేనులా.
ఏంటిదిరా?
నాకు 2000 రూపాయలు కావాలి.
2000? ఏమిటికి 2000?
మా దోస్తు కానీ పుట్టినరోజు ఉంది.
గాని పుట్టినరోజు అయితే నీకేమిటికి 2000?
పుట్టినరోజు ఉట్టికనే వెళ్తుందా అమ్మ? వానికి ఇంత కేక్ పడకపోతా, అర్ధ కిలో కిలో. మా దోస్తు కాలు వస్తారు, వాళ్ళని నడుచుకోవద్దా?
ఆంది పుట్టినరోజు అయితే ఆడు ఖర్చు పెట్టుకోరారా? నువ్వేంద్రా ఖర్చు పెట్టేదానికి?
నా పుట్టినరోజు అప్పుడు కూడా వాడిని పట్టుకొచ్చిండు, ఖర్చు పెట్టినాడు కూడా. ఇప్పుడు నేను కూడా పెట్టాలి దానికి అట్లా.
నిన్ననే కాదురా 3000 ఇచ్చింది. ఏం చేసినావురా పైసలు? లగ్గం పోతానా కావాలా కావాలని నెత్తి మీద కూకుంటివి ఇచ్చేదాకా.
నిన్న అంది నా లగ్గం వేరేటి ఉంది లగ్గం.
మరి అవేం చేసినావురా?
ఖర్చు అయితే అమ్మా, లగ్గం అన్నప్పుడు ఖర్చు కావా?
ఈ ఖర్చు పాడువాడ. పొద్దుకి ఏ టైంకి వచ్చినావురా?
ఇంక భరత్ ఉన్నదమ్మా, భరత్ చేసి ఇంత తాగి చేసి వచ్చేసరికి 12 అయింది. నేను వచ్చినాక లేపి నువ్వు లేవ్వలే, పండుకున్నావు మంచిగా. నేను పెట్టుకొని తిన్నా పన్నా.
ఇప్పుడు నా దగ్గర లేవు కాదురా పైసలు అంటే ఎట్లా
చూడమ్మా, లేవంటే నడుతుందా అని దోస్తులు ఉన్న కాడ
ఎట్లరా? సిట్టు కట్టేది ఉన్నది పాడువాడ, నా దగ్గర 1500 ఉన్నాయిరా.
1500 ఉంటే ఇంకో 500 నేను అడక చెయ్యి, చిట్టి పైసలు మళ్ళీ వస్తాయి.
అప్పటి వరకు చూస్తా పోను.
సరే నువ్వేటో పోతానో పోయిరా, పాపడి వరకు చూస్తా.
అప్పుడు నేను రాను, ఇప్పుడు అడే పోతున్నా.
ఆగా ఇప్పటికి అంటే ఎట్లరా పైసలు?
చిట్టికి దాచుకున్న పైసలు ఉన్నట్టుగా అయ్యి. చూడమ్మా, నువ్వు చెప్పితే నాకు ఎవరు తప్పేనా బయట మళ్ళా?
అప్పేమిటికి రా? మళ్ళీ అప్పు చేస్తే ఎవరు కడతారా? నేనే కాదురా.
మరి నువ్వే కట్టాలి.
ఇప్పుడు నా దగ్గర లేవురా, చిట్టు కట్టేటివి ఉన్నాయి.
1500 ఉన్నాయని చెప్పినావు కదా చిట్టి పైసలు, మరి ఇంకేనా ఇచ్చేదానికి ఇంకో 500 కలిపి.
గిట్ల అయితే ఎట్లా కొడుక, యాళ్ళకు రాత్తలేవైతివి, బుక్కడి బువ్వ తింటలేవైతివి, తింటానవా అర టైంకు? ముఖం చూడు ఎట్లా గుంజుకపోయిందో.
నీ అవ్వ రోజు 2000 3000 ఖర్చు పెట్టుకుంటూ వస్తాను దోసగాళ్ళకు. నేను తినగానే నేను తింటే కడుపు నిండా తాగుతా, మంచిగా దోసగాళ్ళు తినిపిస్తా తాగిపిస్తా. అర్థమైందా నీకు?
పైలం బిడ్డ చూడు బాగా ఎండ పాడగానే ఎట్లా కొట్టి పాడైతాను. చెప్పండి రా పొద్దుకంగ ఇంటికి.
సరే
దానికి చెప్పినావా మరి?
దానికి ఏందో చెప్పేది, దానికి చెప్తే ఇప్పుడు మళ్ళా లొల్లి.
సరే పైలంగా పోయిరా కొడుక, రాంగ పోంగ పైలం, సరేనా?
మళ్ళీ వస్తాడా చెప్పిన వస్తాడా అని చెప్పు, ఉర్రకని చెప్పు. ఇంట్లో విద్యమానం పోతుంది చుట్టుపక్కల చూస్తే బాగా నోరేస్తుంది మా నడమ.
సరే సరే బిడ్డ నేను చెప్తా. దానికి బాగా అవుతుందిరా.
మరి నువ్వే చూసుకోజరా.
సరే పైలం కొడుక, పైలం బిడ్డ, రాంగ పోంగ పైలం.
పోయేస్తామ్మా నుంచమ్మా. సరే సరే అమ్మా.
పోరాడు ఎండ పాడగానే ఎట్లా కొడుతుందిరా పోకంటే ఇంటలేడా. పోయిరాని ఏడుకో ఏడుకత్తన్న కొడుకు కడ్డి పాడువాడు బాగా వచ్చింది. ఎండ పాడువాడు ఎట్లా కొట్టి పాడైతాను. ఈ కాలం కాని కాలంలో ఈ రాళ్ళవన పాడు రాళ్ళవన పడి కాయలన్నీ రాలిపాయి. ఇప్పుడు ఒక్కనాడ ఇంటికాడ ఉంటే కాయలు తెంపుదామంటే వాడు ఇంటికాడ ఉంటలేకపోయి. ఇంకా రమేష్ రమ్మని కాయలన్నీ తెంపు అనాలి. ఏం చెప్తాందో కదా. BHAVANI గిరి నీళ్ళు పట్టుకురాయే. అబ్బా దీనికేమో గడ్డి వీకమంటావు, దానికి సాత కాదు పానం. ఏం పని చేస్తుందో.
ఇగో అత్తమ్మ.
అబ్బా పంచనే
అత్తమ్మ పైసలు ఉన్నాయి అన్నావు కదా, ఇత్తే నేను దుకాణంలోకి పోయేస్తా.
దుకాణాలక ఏమిటికే?
అయ్యో నూనె ప్యాకెట్ అయిపోయిందని నిన్ననే చెప్పినా కదా అత్తమ్మ.
అయ్యో ఉన్న కాడికి ఆడు ఏటో ఎవరిదో పుట్టినరోజు పోతానో దానికి ఇచ్చిన
ఏంది అత్తమ్మ, నేను నిన్ననే చెప్పినా కదా.
ఉద్దరగిట్ల దేపో రాదే.
అయినా ఆయన ఎక్కడికి ఏండు, ఇంకా లేవ్వలేదు కదా.
అగో ఆడు పొద్దుగానే లేచిండు కాదే, నీ పని మీద నువ్వు ఉంటే వాని పని మీద వాడు ఉండే. ఎవరిదో పుట్టినరోజు పోతా అని పైసలు అడకపోయిండు నా దగ్గరికి వచ్చి.
అవునా, మరి నాకు చెప్పకుండానే పోయిండు.
నన్ను మా చెప్పమన్నాడు తీయే,
ఉన్న పైసలు ఆయనకి ఇచ్చినాక నేను నూనె పొట్లం ఎట్లా తేవాలి అత్తమ్మ? కొన్ని ఆయనకి ఇచ్చి కొన్ని ఇత్తే అయిపోవు కదా.
ఉద్దర దేపోరా అదే.
నేను ఉద్దర కోనత్తమ్మ, మొన్న తీసుకొచ్చిన ఇంక ఇయ్యలేదని ఆ సీనన్న ఊక అడుగుతుండు. ఇప్పుడు మళ్ళీ ఉద్దర పోతే ఏమంటాడు?
నువ్వు ఊరు పెట్టిపోతానవా అనే ఉద్దర పైసలకే తేపో.
నేను పోనత్తమ్మ. అయినా నీ కొడుక్కి బరువు బాధ్యత ఏం చెప్పవా? అడిగినప్పుడల్లా ఇట్లా పైసలు ఇచ్చుకుంటా పోతే ఎట్లా? నేను చేసిన వాళ్ళకే పోవట్టే, నువ్వు చేసిన వాళ్ళకే పోవట్టే. ఆయనకి బరువు బాధ్యత ఎప్పుడు తెలుస్తుంది అత్తమ్మ? ఆయన పైసలు కూడా ఆయన సంపాదించుకోకపోతే ఎట్లా?
ఏంటిదే ఏందో బరువు బాధ్యత అని బాగానే మాట్లాడతాను. నా కొడుకు గురించి నాకు మా ఎరక, నువ్వేందో చెప్పేది? ఏమో నీ అవగారింటి కంచి తెచ్చిస్తానవా? నా కొడుకు పుట్టినరోజుల కాడికి దోస్తుల కాడికి పోతే మంది నల్లముఖం కాదా, చిన్నతనం కాదా? నా కొడుకు అంటే ఎక్కువ నానే? ఏందో నువ్వు కనుక కట్టం చేసి సంపాదించినట్టు ఇచ్చినట్టు మాట్లాడతాను.
నల్లముఖం కావాలి, దోస్తులతో తిరగద్దా నేను అంటలేను. సంపాదించుకోవాలి, సంపాదనకు తగ్గట్టు జల్సాలు చేసుకోవాలి. ఏ సంపాదన లేనిది జల్సాలకు తిరిగితే నలుగురు ఏమనుకుంటారు అత్తమ్మ? నువ్వు కూడా అట్లనే కొడుకుని వెనకేసుకొస్తావు.
ఇక నువ్వే చెప్పాలి, నీ ఇంట్లో ఏం గతి లేకున్నా కూడా నా అన్న ముఖం చూసి నేను లగ్గం చేసుకున్నా, లేకపోతే నిన్నెవడే చేసుకునేటోడు? ఏందో ఇప్పుడు చెప్తాంది బరువు బాధ్యత తెలియదా మొదలు? తినబుద్ధి అయితే కూర వండుకొని తిను, లేకపోతే ఇంత తొక్కు వేసుకొని తినిపో, తెచ్చినాక అండుదు. నా కొడుకు అవ్వ లగ్గం అద్దే లగ్గం అద్దే అంటే చేసుకోరా కొడుకా చేసుకోరా కొడుకా అని నా అన్న బిడ్డ అని తలగబెడితే ఇప్పుడు ఆడు తిరిగే ఈడేనాయే, ఇప్పుడు తిరగకపోతే ఎట్లా? ఏంతో అచ్చి గిట్లా గట్లా అని ముచ్చట పెడతాను.
ఇట్రా మళ్ళీ వేను, మళ్ళీ దోసగాళ్ళతో తాగొచ్చినావు.
బర్త్డే
బర్త్డేలు గవ్వి గివి అనుకుంటేనే తిరుగు. ఇల్లద్దు, పెళ్ళమద్దు, సంసారం వద్దు, ఏదద్దు.
బయటపోయినా నువ్వు ఇన్నే ఉన్నావు కదా.
ఇంట్లోనే ఉన్నా. ఆ పెళ్ళానికి ఏం అవసరం, ఇంట్లోకేం అవసరం, ఏమైనా పని చేద్దాము ఏది లేదు. దోస్తుగాళ్ళు ఎంబడి తిరుగుడు, పొక్క వరగ తాగి ఇంటికి వచ్చుడు. ఏమేర్పడుతుంది నీకు?
నీకు తెలియదని బాధపడుతున్నావు మందు.
ఏం మాట్లాడుతున్నావు? తలకాయ ఇట్లా ఖరాబ్ అయిందా? నీతోటి నేను కూడా తాగాలనా? అంతా ఒళ్ళు తెలవకుండా ఎందుకు తాగొచ్చినావు?
బాగా అయింది పార్టీ, బాగా పెద్ద చేసింది ఆడు. మంచిగా అయింది.
బగ్గ తాగి బండి అన్నే వారేసి వచ్చినావా? నడుచుకుంటూ వచ్చినావు?
అయ్యో బండి
బండి ఏమైంది? బండి
ఏం లేదు, రేపు తెస్తా అప్పుడే.
నిన్ను వేసుకొని నా జీవితాన్ని నాశనం చేసుకున్నా. ఛీ! ఎక్కడ తిరిగిపోతున్నా అంటగా తిరు నాకు.
ఇప్పుడు ఏమైందా నీకు? ఆడితే
ఏమైంది? ఏం కాలే, నా రాత్రి ఇట్లా పాడైంది.
రేపు పట్టుకొస్తా, ఎందుకు కొడుతున్నావు బండి?
పట్టుకొత్తవా? ఏడున్నదని పట్టుకొత్తావు? తాగేనన్నా వారేసి వచ్చినావా? లేకపోతే తాగిన కాడ నిండకపోతే ఆడ ఉదబెట్టి వచ్చినావా?
ఎటలే కుదబెట్టుడు కాదేడు.
కుదబెట్టకపోతే ఏం చేస్తావు? నేను యూషే ఇస్తాడా ఉత్తరా నీకు? వట్టిగానే పోతారా బాటిలకు బాటిలు?
పిసదాని నువ్వు 2000 3000 పడకపోయి ఇంకేమంటున్నా తాగిపించుకుందాం అవులే.
గవ్వే గా మాటలతోటే మనిషిని అల్లగొట్టు. ఇలా బండి కుదా పెట్టినావు, రేపు పిల్లు కుదా పెడతావు, ఆవుల ఎల్లుండి తాగడానికి సరిపోకపోతే నన్ను కూడా కుదా పెడతావు. నేను అన్నదాంట్లో తప్పే ఉన్నది.
బండి కుదబెట్టలే, పోలీసు వాళ్ళు పట్టుకుర్రు. పోలీసు వాళ్ళు
ఒళ్ళు తెలవకుండా తాగి ఇంటికి వస్తే పోలీసు వాళ్ళు పట్టుకోక పెళ్లి చేస్తారా దగ్గరుండి?
ఆగినందుకు పట్టుకోలేదు వాళ్ళు. బండి పేపర్లు డేట్ అయిపోయిందని పట్టుకున్నారు. పంపుతా పిస పిసరితే నీ
చంపు నన్ను, చంపి నువ్వు ఊసిపోయిన గొడ్డలు కావాలో ఒక్కనివే బతుకు.
అంతే మరి.
అసంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నా జీవితం ఎందుకు నాశనం చేసినావు?
సుఖం కోసం
పని పాట లేనోనికి నీకు పెళ్ళ ఎందుకు, పెళ్ళం ఎందుకు, తల్లి ఎందుకు, ఇల్లు ఎందుకు? ఏమన్నా కూడా సాగు.
పీకు నువ్వే. నేనేం చేస్తాను దొంగ.
ఏందే ఏమిటికేస్తానవే?
నా బతుక్కి ఏడు కాకపోతే ఇంకేమున్నది అత్తమ్మ? అగో నీ కొడుకుని చూడు, ఒళ్ళు తెలవకుండా తాగొచ్చి బండి అయినా వారేసి ఇచ్చిండు. ఆ బండి ఏం చేసినావు అన్నందుకు నన్నే కొట్టి చంపిండు.
అగో అవురా,